Delhi లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఢిల్లీ అనేది ఒక రాష్ట్రం కాదు, అదొక కేంద్రపాలిత ప్రాంతం. కేంద్రపాలిత ప్రాంతం అంటే యూనియన్ టెరిటరీ. మరి మీరు ఇక్కడ అడగొచ్చు, యూనియన్ టెరిటరీస్కి అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి Delhi లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఎలా జరుపుతున్నారని చెప్పి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మన దేశంలో మొత్తం 8 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. ఆ 8 యూనియన్ టెరిటరీస్లో 3 యూనియన్ టెరిటరీస్కి అసెంబ్లీ ఎలక్షన్స్ అనేటివి జరుగుతాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ అంటే ఎమ్మెల్యేలను ఎన్నుకుంటారు. ఆ 3 యూనియన్ టెరిటరీస్ ఏవంటే జమ్మూ అండ్ కాశ్మీర్, పుదుచ్చేరి మరియు ఢిల్లీ. ఈ 3 యూనియన్ టెరిటరీస్కి మాత్రమే అసెంబ్లీస్ ఉన్నాయి. వీటికి మాత్రమే ఎమ్మెల్యేలను ఎన్నుకుంటారు. ఇక్కడ మీరు ఒకటి క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే మనకు 8 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. ఈ 8 యూనియన్ టెరిటరీస్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ మరియు ఎంపీ ఎలక్షన్స్ అనేటివి రెగ్యులర్గా జరుగుతాయి. కాకపోతే అసెంబ్లీస్ అనేటివి మాత్రమే ఉండవు, అంటే ఎమ్మెల్యేని ఎన్నుకోరు. ఈ 8 యూనియన్ టెరిటరీస్లో 3 యూనియన్ టెరిటరీస్లో మాత్రమే అసెంబ్లీస్ ఉన్నాయి, వాటిలో మాత్రమే ఎమ్మెల్యేస్ను ఎన్నుకుంటారు. ఇక్కడ యూనియన్ టెరిటరీస్ని ఎవరు పాలిస్తారంటే లెఫ్టినెంట్ గవర్నర్ పాలిస్తారు. ఈ లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఎవరు నియమిస్తారు అంటే రాష్ట్రపతి గారు లెఫ్టినెంట్ గవర్నర్ని ఒక యూనియన్ టెరిటరీకి అడ్మినిస్ట్రేషన్ చేయమని చెప్పి వాళ్ళను నియమిస్తారు.